అందరికీ ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం మాలలు ఇవ్వడం జరుగుతుంది అందరికీ. ఈరోజే కాదు, గత రెండు మూడు రోజుల నుంచి. తర్వాత వచ్చేసి చాలామంది అయితే ఫోన్ చేసిన వాళ్ళు అడుగుతూ ఉన్నారు, అసలు ఈ కరుంగాలి మాల యొక్క విశిష్టత ఏంటి, ఈ మాల ధరించడం వల్ల మాకు ఉపయోగం ఏంది, అసలు ఈ మాల ధరిస్తే ఏమైనా అద్భుతాలు జరుగుతాయా, అసలు ఏంటి ప్రధానంగా ఈ కరుంగాలి మాల వల్ల ఉపయోగం అని ప్రతి ఒక్కరూ ఫోన్ చేసిన వాళ్ళు అడుగుతూ ఉన్నారు. వీడియో చేస్తున్నా, ఒక క్లారిటీ ఇద్దాము అందరికీ. అసలు ఈ కరుంగాలి మాలలు ధరించడం వల్ల ఏంటి ఉపయోగం, కరుంగాలి మాలలు ధరించడం వల్ల ఏంటి ఉపయోగం, అసలు ఏంటి వీటి యొక్క విశిష్టత ఏంటి, అసలు ఎప్పటి నుంచి ఈ కరుంగాలి మాలలు వాడుతున్నారు మన దేశంలో అనేది మీకు ఈ వీడియోలో వివరిస్తా. ఫస్ట్ కరుంగాలి మాల ఇది ఎబోనీ ట్రీ నుంచి తయారు చేస్తారు అని మనం చెప్పడం జరిగింది. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో కూడా నేను నేనైతే మీ అందరికీ వివరించాను అనమాట. ప్రధానంగా ఈ మాల ధరించడం వల్ల ఉపయోగం ఏంటి అంటే మొ మొట్టమొదటిది నరదిష్టి. నరదిష్టి అని ఎందుకంటున్నా అంటే, దిష్టి అనేది ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు. నరదిష్టి వల్ల నల్లరాయి కూడా నిలువునా చీలిపోతుందని ఒక సామెత కూడా ఉంది. సామెత ఏంది, కొన్ని ప్రాక్టికల్గా కూడా జరిగి ఉన్నాయి అని మన పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు అనమాట. అంటే అది ఖచ్చితంగా జరిగే ఉండొచ్చు. నరదిష్టి ప్రభావం అనేది ఎప్పుడు మన మీద ఎలా ఉంటుందో ఏంటో మనకు తెలియదు. అది ఎవరైనా పెట్టచ్చు, మన చిన్నపిల్లల కానించి పెద్దోళ్ళ వరకు ఏ రూపంలో అయినా నరదిష్టి అనేది మనకి తగులుతుంది. ఆ తగిలిన నరదిష్టి ఎలా కనుక్కోవాలనేది కూడా కొంతమందికి అర్థం కాదు, ఎలా బయటపడాలి అనేది కూడా కొంతమందికి అర్థం కాదు. ప్రధానంగా ఈ కరుంగల్ మాల అయితే నరదిష్టికి చాలా అంటే చాలా ఉపయోగం. మెయిన్ నరదిష్టి అనేది మీ దరిదాపులు రాకుండా చేస్తుంది ఈ కరుంగలి మాల. రెండోది పాజిటివ్ వైబ్రేషన్స్. పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు, మనం మన ఇన్నర్లో మన ఆత్మ అంతరాత్మలో ఒక ఎప్పుడు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం. అది మనం నిద్రించేటప్పుడు కానీ, ఏదైనా పని చేసుకున్నప్పుడు కానీ, మామూలుగా కూర్చొని ఒంటరిగా ఆలోచించేటప్పుడు కానీ, మనం పైకేమో ఆత్మ బాగానే ఉంటుంది, అంతరాత్మ మటుకు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఏదో అవుతున్నట్టుగా బ్యాడ్గా అట్లా మనం ఆలోచిస్తూ ఉంటాం అంతరాత్మ పరంగా. అప్పుడు అటువంటి వైబ్రేషన్స్ ఏం లేకుండా పాజిటివ్గా ఆలోచించేటట్టుగా, అన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేటట్టుగా, మన చుట్టూ మన మనము మన చుట్టూ ఉండే వాతావరణం అంతా పాజిటివ్గా ఉండేటట్టయితే ఉపయోగపడుద్ది అనమాట ఈ కరుంగలి మాల. మనం మనం ఏదైనా జాబ్ చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, లేదు ఏదైనా పని చేస్తున్నా, ఇటువంటి వాటిలలో ఖచ్చితంగా ఈ మాల కానీ ధరించినట్లయితే ఖచ్చితంగా మనకనేది గ్రోత్ అయితే కనిపిస్తుంది. అది ఎలా చెప్తున్నా అంటే, హీరో ధనుష్ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీలోకి వచ్చి ఈరోజు ఎంతో సక్సెస్ అయ్యారు. లోకేష్ కనకరాజు గారు అంతేకాదు, అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మనకు తెలుసు కాబట్టి మనం ఎగ్జాంపుల్ చెప్తున్నాం. ఈ మాల ధరించడం వల్ల ధరించిన వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారనమాట. One and half month two months క్రితం కూడా ధరించిన వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, సార్ ఈ మాల విశిష్టత అయితే ఉంది, వేసుకున్నాకైతే దాని విలువ మాకైతే తెలుస్తుంది అని చెప్పడం జరిగింది. అది అంటే నేనేదో ఇట్లా చెప్తున్నాను కాదు, వాళ్ళే నాకు చెప్పారు, ఫీడ్బ్యాక్ ఇచ్చారు. తర్వాత ఇంకా ఇంకొకటి వచ్చేసి మనకుండే వ్యాధులు, ఏమన్నా వ్యాధులు ఉంటే అది ఎక్కువ కాకుండా కంట్రోల్లో ఉంటాయి. ఏమన్నా కొత్త వ్యాధులు బాలం బారిన పడకుండా కూడా కంట్రోల్లో ఉంటామన్నమాట. అది ప్రధానంగా ఈ కరుంగలి మాల వల్ల నరదిష్టి, పాజిటివ్ వైబ్రేషన్స్ మనకి కలిసి రావడం, ఇంకా పోతే ఏమన్నా వ్యాధులకి అట్లా గురి కావడం. ఇంకొకటి ఇంకొకటి కూడా మనం చెప్పుకోవచ్చు, మన మీద క్షుద్ర పూజల పరంగా ఏమైనా చేసినా కానీ అటువంటివి కూడా ఈ కరుంగలి మాల చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ దీని విశిష్టత చెప్పడం కన్నా ఒకసారి మీరు డైరెక్ట్గా ఎవరన్నా వే ధరించిన వాళ్ళని ఒకసారి అడిగి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత విశిష్టత గల మాల అనేది కరుంగలి మాల. ఈ ఈ కరుంగలి మాల మా మన తెలుగు రాష్ట్రాల్లో గత ఐదారు నెలల నుంచి తెలుసు. కొంతమంది తెచ్చుకొని కూడా ఆడుతున్నారు, ఇంకొంతమంది ఏమో ట్రై చేస్తున్నారు ఎక్కడ దొరుకుద్దా, ఒరిజినల్ రకం ఎక్కడ దొరుకుతుందా అని ట్రై చేస్తూ ఉన్నారు. సో మన దగ్గర అయితే కరుంగలి మాలలు రెండు రకాలు అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి ఎయిట్ ఎంఎం, ఇది ఎయిట్ ఎంఎం, రెండోది సిక్స్ ఎంఎం. తర్వాత బ్రాస్లెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి చూడండి, బ్రాస్లెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అందరూ అడుగుతున్నారు మనకి ఏది వేసుకుంటే బెటరు, ఏది బాగుంటుందన్నా అని అడుగుతూ ఉన్నారు. అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎయిట్ ఎంఎం వేసుకోండి. పెద్దవాళ్ళు అయితే ఖచ్చితంగా ఎయిట్ ఎంఎం ధరించండి, ఎందుకంటే ఇది కరెక్ట్గా ఎక్కడ వస్తుందో నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి eight mm correct ribs ribs దగ్గరికి వస్తుంది ఎయిట్ ఎంఎం. ఇది అనుకోండి ఇక్కడికి వస్తుంది, ఇదిగోండి ఇక్కడికి, అంటే బ్యాక్కి వెళ్ళాలి కదా, ఇట్లా పెట్టుకోండి, ఇక్కడికి ఇక్కడికి వచ్చేస్తుంది, ఇక్కడికి అనమాట సిక్స్ ఎంఎం. ఇక బ్రాస్లెట్ హ్యాండ్కి వేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇది ఇది నా సజెషన్ అయితే పెద్దోళ్ళు మటుకు ఖచ్చితంగా ఎయిట్ ఎంఎం వాడండి, మీకు కరెక్ట్ సైజు బాగా బాగుంటుంది అనమాట. సిక్స్ ఎంఎం మటుకు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ధరించవచ్చు. ఇది thank you thank you friends, thank you so much.